Hi, I'm Dr. Kiran Kumar Reddy, Consultant Pulmonologist, UniHealth Specialty Clinics, Kondapur. అసలు hemoptysis అంటే ఏంటి? hemoptysis అంటే మనం cough చేసినప్పుడు బ్లడ్ పడుతున్నట్టయితే దాన్ని మనం hemoptysis అని అంటాం. ఎక్కువసార్లు మనకు తెమడతో పాటుగా చిన్న చారల్లాగా కానీ చుక్కల్లాగా కానీ బ్లడ్ పడే అవకాశం ఉంటుంది. దాన్ని మనం స్కాంటీ hemoptysis అని అంటాం. ఒకవేళ ఒక డేలో అంటే 24 అవర్స్లో మనకు అరౌండ్ 30 ml of blood వరకు వస్తుంది అంటే దాన్ని మనం మైల్డ్ hemoptysis అని అంటాం. 30 to 100 ml ఉన్నట్టయితే దాన్ని మోడరేట్ hemoptysis అని, మోర్ దెన్ 100 ml ఉన్నట్టయితే దాన్ని సివియర్ hemoptysis అని అంటాం. అసలు ఈ hemoptysis రావడానికి కారణాలేంటి? ఇన్ఫెక్షన్స్, ముఖ్యంగా లంగ్ ఇన్ఫెక్షన్స్, ఎయిర్వేకి సంబంధించి అక్యూట్ బ్రాంకైటిస్ కానీ, క్రానిక్ బ్రాంకైటిస్ కానీ, లేదంటే లంగ్స్లో వచ్చే ఇన్ఫెక్షన్స్ లైక్ ట్యూబర్క్లోసిస్ లాంటి ఇన్ఫెక్షన్స్లో లేదా సిఓపిడి లాంటి కండిషన్స్లో కూడా మనకు ఈ hemoptysis వచ్చే అవకాశం ఉంటుంది. అండ్ కొన్నిసార్లు లంగ్ యాబ్సెస్ అంటాం, అంటే ఇన్ఫెక్షన్ వల్ల లంగ్ టిష్యూ డిస్ట్రాయ్ అయ్యి మనకు అక్కడి నుంచి బ్లడ్ లీక్ అయ్యి బ్లడ్ దగ్గినప్పుడు వచ్చే అవకాశం ఉంటుంది. అండ్ అదర్ కండిషన్స్ వచ్చి బ్రాంకియెక్టాసిస్ అని అంటాం, అంటే గాలిలో గొట్టాలు కొంత వదులుగా తయారయ్యి అక్కడి నుంచి బ్లడ్ లీక్ అయ్యి మనకు cough చేసినప్పుడు hemoptysis కింద వచ్చే అవకాశం ఉంటుంది. అండ్ అదర్ కండిషన్స్ వచ్చి లంగ్కి సంబంధించిన క్యాన్సర్స్, అంటే ఎయిర్వేస్లో కానీ లంగ్స్ లోపల కానీ మనకి ఏమైనా క్యాన్సర్స్ అలా ఉన్నప్పుడు కూడా మనకు ఈ hemoptysis వచ్చే అవకాశం ఉంటుంది. దాంతోపాటు పల్మనరీ ఎంబోలిజం అంటే లంగ్స్కి సంబంధించిన రక్తనాళాల లోపల బ్లడ్ క్లాట్ అవ్వడం వల్ల కూడా కొన్నిసార్లు hemoptysis వచ్చే అవకాశం ఉంటుంది. అండ్ కొన్నిసార్లు కొన్ని రకాలైన బ్లడ్ థిన్నర్స్ వాడే వాళ్ళల్లో కూడా ఈ hemoptysis అనేది మనం చూస్తూ ఉంటాం. యూజువల్లీ మనకు ఈ థ్రోట్ ఇన్ఫెక్షన్స్ are bronchitis వీటి వల్ల వచ్చే hemoptysis అంత డేంజరస్ ఉండదు. కానీ ఈ లంగ్ యాబ్సెస్కి సంబంధించి కానీ, ట్యూబర్క్లోసిస్కి సంబంధించిన hemoptysis కానీ, లేదా క్యాన్సర్కి సంబంధించిన hemoptysis కానీ అది మోడరేట్ టు సివియర్ ఉండి కొన్నిసార్లు మనకు అది లైఫ్ థ్రెటనింగ్గా కూడా పరిణమించవచ్చు. ఈ hemoptysis వచ్చినప్పుడు అసలు మనం ఏం చేయాలి? మోడరేట్ hemoptysis కానీ ఉన్నట్లయితే ఇమీడియట్గా డాక్టర్ని సంప్రదించి మనకు hemoptysis కి గల కారణం మనం ఫైండ్ అవుట్ చేసుకుని దాన్ని తగ్గట్టుగా మనం ట్రీట్మెంట్ చేసుకోవాల్సి ఉంటుంది.